Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుబిడ్డ, మన ఆంధ్రుల ఆరాధ్య నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు పేదల కోసం ఒక అడుగు ముందుకు వేస్తారంటే నేను పేదవాడి కోసం పది అడుగులు ముందుకు వేస్తానని చెప్పి మన అందరి ముందు నిలబడినటువంటి జన హృదయ నేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సహచర మంత్రివర్యులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ నాయకులకు, పెద్ద ఎత్తున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి అనకాపల్లి నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతిష్టాత్మకమైనటువంటి ysr cheyutha కార్యక్రమం నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు చేయూతనిస్తానని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని ఇప్పటికే మూడు విడతలు పూర్తి చేసి ఆఖరి విడతగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మన అనకాపల్లి నియోజకవర్గ సాక్షిగా ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఏడు లక్షల మంది మహిళలకు అందిస్తున్నటువంటి కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు విచ్చేశారు. ఒక్క ysr cheyutha కార్యక్రమమే కాదు, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అనేక సంక్షేమ కార్యక్రమాల్ని జగనన్న అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, ysr cheyutha కానివ్వండి, పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పేదవాడికి సంక్షేమాన్ని అందించినటువంటి ఏకైక నాయకుడు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బహుశా నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక్క రాష్ట్రంలోనే ఐదు సంవత్సరాల కాలంలో ఒక నాయకుడు పేదవాడి కోసం రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని అందించినటువంటి నాయకుడు బహుశా నాకు తెలిసి దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా ఉండడు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ వేదిక మీద నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకి సవాల్ చేస్తా ఉన్నా, రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని పేదవాడికి అందించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ ఒక్కరన్నా వచ్చి ఇది పలానా పార్టీ వాళ్ళకే ఇచ్చారు, పలానా కులాన వాళ్ళకే ఇచ్చారు, పలానా ప్రాంతాన్ని వాడికే ఇచ్చారు అని చెప్పి ఏ ఒక్కరన్నా వచ్చి చెప్పగలరా? లేదా ఈ రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయన్నా అవినీతి జరిగింది అని చెప్పి చెప్పగలరా అని చెప్పి ఈ సభ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకి సవాల్ చేస్తా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు ఏమనుకున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి విచ్చేశారు. ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎన్నికల ప్రచార సభకి అనకాపల్లి విచ్చేసినప్పుడు అనకాపల్లి ప్రాంత ప్రజలకు ఒక మాట ఇచ్చారు. నాకు అవకాశాన్ని ఇవ్వండి, నాకు అధికారాన్ని ఇవ్వండి, నేను ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అనకాపల్లిని కొత్త జిల్లాగా ఏర్పాటు చేస్తాను, అనకాపల్లిని జిల్లా హెడ్ క్వార్టర్ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు.
ఎన్నికల వేళ కొత్త పార్టీల ప్రకటనలు, రాజకీయంగా జంపింగ్లు చాలా వరకు మనకు ఇదంతా వింటుంటాం. ఒక వ్యక్తి మరో పార్టీలోకి దూకడం, కొత్త పార్టీ పెట్టే ఆలోచనలు చేయడం లాంటివి రాజకీయంగా ఎన్నికల సమయంలో ఎక్కువగా నిలబడుతుంటాయి.
ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు జిల్లా కేంద్రంగా అనకాపల్లి ఉంది.
అయితే తాజాగా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడు కొత్త పార్టీ పెట్టేందుకు ఆలోచన చేస్తున్నారా?
ఇక ఇప్పుడే మాట్లాడినటువంటి కలెక్టర్ గారిని చూశారు. ఒక జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, జిల్లా ఎస్పీ ఎప్పుడన్నా అనకాపల్లిలో నివాసం ఉన్నటువంటి పరిస్థితులు మీరు ఎప్పుడన్నా చూసారా అని చెప్పని అడుగుతా ఉన్నా.
ఎస్, ఆయన ఎవరో కూడా కాదు, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కుమారుడైన నారా lokesh చాలా ఆగ్రహంగా రగిలిపోతున్నారట.
పరిపాలనని అంత దగ్గరికి తీసుకొని వచ్చారు, పరిపాలనా వికేంద్రీకరణ చేశారు, ప్రజలకు అందుబాటులోకి పరిపాలన తీసుకొని వచ్చారు, వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చారు, సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం కూడా మన రాష్ట్రం వైపు చూసేటువంటి విధంగా చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
chandrababu గారు సొంతంగా కుమారుడిని పక్కన పెట్టడం, రాజకీయంగా పెద్దగా తనను ఇంప్లిమెంట్ చేయకుండా తన నిర్ణయాలు తనవి, తాను pawankalyan పొత్తులో భాగంగా వాళ్ళిద్దరు డిసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్న తరుణంలో lokesh కు రగిలిపోతుందట.
మరి ఇంత పెద్ద కార్యక్రమాలు ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు అనకాపల్లి పట్టణానికి సంబంధించి కానివ్వండి, లేదా గ్రామీణ ప్రాంతాలైనటువంటి అనకాపల్లి మండలం, కసింకోట మండలాలకు సంబంధించి కానివ్వండి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి కానివ్వండి, ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి ఒక్క అనకాపల్లి నియోజకవర్గంలోనే సంక్షేమం కోసం పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే నెక్స్ట్ తెలుగుదేశం పార్టీని నడిపించేదే నేను అని ఊదరగొడుతున్న నారా లోకేశంకు ఇది ఒక గిదు ఒక అడ్డుబండగా తయారైంది.
ఒక ఐదు నిమిషాలని. దాంతో పాటు ఈరోజు రానటువంటి కార్యక్రమాలు, చేపట్టబోయేటువంటి కార్యక్రమాలు, రేపు ఎన్నికలకు వెళ్తా ఉన్నాం, మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించాలని చెప్పి చూస్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనడానికి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా వస్తా ఉన్నారు. చాలా మంది అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగా ప్రతిపక్షాలన్నీ కలిసాయి, అన్ని రాజకీయ పార్టీలు కలిసాయి, మీ జగనన్న ఏమన్నా భయపడుతున్నాడా అని చెప్పని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారి డిఎన్ఏలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ వారసత్వంలో కానీ అసలు భయం అనేటువంటి దానికి అర్థమే తెలియదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు పడాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలన్నా మళ్ళీ ఎదురుగా జగన్మోహన్ రెడ్డి ఉండాలి తప్ప మరొకరిని చూసి భయపడేటువంటి ప్రసక్తి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సో తప్పకుండా అందరం నడుం బిగిద్దాం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటిది అది ఒక చారిత్రాత్మక అవసరం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చాలా మంది నా సోదరుడు భరత్ని అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించిన తర్వాత చాలా మంది అడిగారు, చాలా మంది అడిగారు, అనకాపల్లికి భరత్ని పెట్టారు అన్నా, నీ పరిస్థితి ఏంటి, నువ్వెక్కడి నుంచి పోటీ చేస్తున్నావు, నువ్వెక్కడి నుంచి రేపు పోటీ చేయబోతున్నావు అని చెప్పి చాలా మంది అడిగారు.
ఏదైనా పని చేస్తే ధైర్యం ఉండాలి, సక్సెస్ అవుతుంది అనుకోవాలి.
నేను జగన్మోహన్ రెడ్డి గారికి మాటిస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వేదిక మీద నుంచి మాటిస్తా ఉన్నా, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకి డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ఈ వేదిక మీద నుంచి అడుగుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రశ్నకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మీడియా ఛానల్స్ కానివ్వండి, లేదా ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారి సాక్షిగా తెలియజేస్తా ఉన్నా, నేను రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం ఈ ఉమ్మడి విశాఖపట్నంలో జిల్లాలో ఉన్నటువంటి పదిహేను నియోజకవర్గాల కోసం పనిచేస్తా. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే నా చారిత్రాత్మక అవసరం. ఆయన బాగుండాలి, ఆయన ముఖ్యమంత్రి కావాలి, దానికోసం అవసరమైతే నేను పోటీ నుంచి తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందరి తలరాతలు భగవంతుడు రాస్తాడు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, అమర్నాథ్ తలరాత జగన్మోహన్ రెడ్డి గారు రాస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, ప్రజలకు, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి వేలాది మంది మహిళా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలు వారి దృష్టికి తీసుకొని వచ్చి మరి వారు ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలు చేసినటువంటి సందర్భంలో వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే ప్రతిష్టాత్మకమైనటువంటి రెండో అతిపెద్ద అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అయినటువంటి అనకాపల్లికి సంబంధించి ఒక నూతనంగా ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం కానివ్వండి, లేదా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు, ఎందుకంటే ప్రధానమైనటువంటి పట్టణంలో ఉన్నటువంటి అనకాపల్లి మార్కెట్ యార్డ్ లో షాపింగ్ కాంప్లెక్స్లు, కన్వెన్షన్ సెంటర్ కడితే బాగుంటుందని చెప్పి మార్కెట్ కమిటీ సోదరులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానివ్వండి, అందరూ కూడా అడిగారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని వారిని కోరుతా ఉన్నా ఒక ఐదు కోట్ల రూపాయలు దానికి తమరు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే పక్కనే ఇప్పుడు కసింకోటలో ఉన్నటువంటి శారదా శారదా నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే అసంపూర్తిగా ఆగిపోయిందో దానికి ఒక మూడు కోట్ల రూపాయలు కావాలని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని దాన్ని కూడా శాంక్షన్ చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాం. అలాగే రేబాక నుంచి కొప్పాక వరకు డబల్ రోడ్ చేస్తే ఇప్పటికే అనకాపల్లికి సంబంధించినటువంటి కలెక్టరేట్ కానివ్వండి, ఆ ప్రాంతం కానీ అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. దానికి ఒక మూడు కోట్ల రూపాయలు కూడా వెచ్చించాలని చెప్పి కోరుతా ఉన్నా. రెండు ప్రధానమైనటువంటి రహదారులు అనకాపల్లికి సంబంధించి ఏదైతే బౌలువాడ నుంచి తుంపాల వరకు వెళ్ళేటువంటి రోడ్డు, అలాగే తుంపాల నుంచి బొజ్జన్నకొండకు వెళ్ళేటువంటి రోడ్డుకు సంబంధించి ఒక నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. అలాగే ఇక్కడే పక్కనే కసింకోటలో జగనన్న కాలనీలు నిర్మాణం చేశాం. ఎనిమిది వందల ఇల్లు నిర్మించినటువంటి ఆ కాలనీకి, శారదా నది ఒడ్డున ఉన్నటువంటి ఆ కాలనీకి రీటైనింగ్ వాల్ కూడా ఒక ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది. మరి ఈ వేదిక మీద నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని వాటిని శాంక్షన్ చేయాల్సిందిగా, ఇంకా రానటువంటి కాలంలో మళ్ళీ ఎన్నికలై మళ్ళీ మౌరు గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా అనకాపల్లి వచ్చినప్పుడు మరిన్ని హామీలు వారిని అడిగి నెరవేర్చుకునేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ స్థాయినిచ్చి, ఇంత భవిష్యత్తునిచ్చి, ఇంత హోదానిచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై jagan.
Thank you sir. ఇప్పుడు మహిళా లబ్ధిదారుల ముఖాముఖి.